రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు తిరుపతి రేటు గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, పదహైదు కిలోల బాక్సు. ఈ స్టాక్ విషయానికి వస్తే నిన్న కంటే కొద్దిగా తగ్గింది. అలాగే స్టాక్ పరంగా చూసుకుంటే యాభై వేల ప్లస్ బాక్సులు వచ్చాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ విషయం గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా స్టాక్ కూడా ఇంచుమించు నిన్నట్లాగే వచ్చింది. ఈ మండీల పరంగా చూస్తుంటే సిఎంహెచ్, ఎంఆర్, టీవీఎస్ మండి, పీవీఎస్ మండి, ఈ కొన్ని మండీలకు బాగా వచ్చాయి, కొన్ని మండీలకు నాలుగు లాట్లు ఐదు లాట్లు, కొన్ని మండీలు నో స్టాకు అలాగే వచ్చాయి. రేట్స్ ఏమాత్రం ఉంటే చూడాలి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే తిరుపతి టమాటా రేట్స్ ఇరవై రూపాయలు స్టార్ట్ అయ్యి సూపర్ టాప్ మూడు వందల యాభై రూపాయలు వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.